V News Telangana news కి సెల్ ఫోన్ దొంగతనాలకు పాల్పడుతున్న భార్యాభర్తలను అరెస్ట్ చేసి ఉస్మానియా యూనివర్సిటీ పోలీసులు ఇక సెల్ ఫోన్ దొంగతనాలకు పాల్పడుతున్న రెండు ముఠాలను ఉస్మానియా యూనివర్సిటీ పోలీసులు అరెస్ట్ చేసి మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఇక మీడియాతో ఈస్ట్ జోన్ డీసీపీ గిరిధర్ రావులు మాట్లాడుతూ నిద్రిస్తున్న వాటి దగ్గర నుంచి సెల్ ఫోన్లు దొంగలిస్తున్న రెండు ముఠాలను పట్టుకున్నామని, ఇక అందులో ఒక ముఠా నాయకుడు అరుణ్ కుమార్ అతను భార్య స్నేహత కొలసి రాత్రి వేళలో తిరుగుతూ నిద్రిస్తున్న వారి దగ్గర నుండి సెల్ ఫోన్లు దొంగిలిస్తూ వారి అవసరాలు తీర్చుకుంటున్నారు. అరుణ్ పై గతంలో ఆరు కేసుల్లో జైలుకు వెళ్లొచ్చాడు. ఇక అరుణ్ వద్ద ఆరు సెల్ ఫోన్లు, రెండు ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్న రెండు ముఠా నాయకులను శాంసంగ్ కూడా నిద్రిస్తున్న వారి దగ్గర నుండి సెల్ ఫోన్లు దొంగలిస్తూ తన అవసరాలకు తీర్చుకుంటున్నాడని, శాంసంగ్ దగ్గర నుండి పదకొండు సెల్ ఫోన్లు, ఒక ద్విచక్ర వాహనాన్ని స్వాధీనం చేసుకున్న వీరిని కోర్టులో హాజరుపరిచి రిమాండ్ కు తరలిస్తున్నట్లుగా డీసీపీ గిరిధర్రావు వివరాలు వెల్లడించారు.
ఇక్కడ ఇక్కడ కాకుండా ఏదైనా బయట టెంట్ వేసి పెట్టినా మంచిగా ఉంటుంది. టెంట్ వేస్తే బాగుంటుంది. బైక్స్. ఇక్కడ ఇక్కడ కాకుండా ఏదైనా బయట టెంట్ వేసి పెట్టినా మంచిగా ఉంటుంది. టెంట్ వేస్తే బాగుంటుంది. బైక్స్.
దా.
లోపల మనల్ని తీసుకోండి. మీరు ఎక్కడ తీసుకుపోతారో కానీ ముగ్గురికి.
ఉస్మానియా యూనివర్సిటీ ఆ, పరిధిలో ఆ, చిన్న చిన్న దొంగ దొంగతనాలు, సెల్ ఫోన్స్ దొంగతనాలు చేస్తున్నారని చెప్పి ఇన్ఫర్మేషన్ రాగా మేము రెండు పార్టీలతోని ఆ, నైట్ టైం ఆ, ఆపరేషన్ చేయడం జరిగింది. దీనిలో రెండు గ్యాంగ్స్ను పట్టుకోవడం జరిగింది. ఈ వీళ్ళు ఏదైతే మేము పట్టుకున్న గ్యాంగ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బస్ స్టాపుల్లో కానీ ఫుట్పాత్ల మీద నిద్రపోయే వాళ్ళు, అలసిపోయి లేక ఇతర ఊర్ల నుండి వచ్చి అలసిపోయి నిద్రపోయిన వాళ్ళు కానీ, లేకపోతే కూలీ పని చేసుకుని నిద్రపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ, లేదా కమ్యూటర్స్ ఎవరైనా రెగ్యులర్గా ఉ- ఉద్యోగాల నిమిత్తం ఆ, రెగ్యులర్గా ఈ వేలో వెళ్తూ వచ్చే వాళ్ళ ఆ, అలసిపోయి ఉండి నిద్రపోయినప్పుడు వాళ్ళ దగ్గర నుండి వీళ్ళు సెల్ ఫోన్లు కొట్టేస్తారు. ఈ ఈ సెల్ ఫోన్లు కొట్టేసిన తర్వాత వీళ్ళు లోకల్గా వీళ్ళకు పరిచయస్తుల దగ్గర ఈ సెల్ ఫోన్లు అమ్ముతారు. అమ్మి సెల్ ఫోన్ మీద ఐదు వేలు పదివేలు ఇట్లా తీసుకోవడం, మళ్ళీ ఇంటర్న్ వాళ్ళు ఆ, సెల్ ఫోన్లో ఏదైనా చిన్న చిన్న మైనర్ రిపేర్స్ ఉంటే చేయించి అది వాళ్ళు ఎక్కువ మొత్తాలకు అమ్ముకోవడం ఈ బిజినెస్ లాగా నడుస్తుంది. అందుకోసం ఆ, ఎట్టి పరిస్థితుల్లో అఫెండర్స్ పట్టుకోవాలనే ఉద్దేశంగా ఆ, రెండు టీమ్స్ ఏసీపీ జగన్ ఆధ్వర్యంలో రెండు టీమ్స్ ఫామ్ చేసి ఆ, రెండు ఆ, గ్యాంగ్లను పట్టుకోవడం జరిగింది. దీనిలో మొదటి గ్యాంగ్లో కన్సాల అరుణ్ కుమార్ అలియాస్ నాని అని వీడు నొటోరియస్ అఫెండర్. వీడు సెల్ ఫోన్లో దొంగతనం చేయడంలో నిష్ణాతుడు. ఈ గతంలో ఆరు పోలీసు ఆరు కేసుల్లో ఆ, జైలుకి వెళ్ళి రావడం జరిగింది. సరూర్ నగర్ తర్వాత ఆ, ఈ హైదరాబాద్ సిటీలో ఉన్న ఒక డిఫరెంట్ పోలీస్ స్టేషన్స్లో. ఈ వీడి గ్యాంగ్లో ఆ, స్నేహాని ఈయన భార్య, ఈయన ఈ- ఈ అరుణ్ కుమార్ భార్య ఈమె కూడా ఆ, స్నేహ అలియాస్ నిక్కు, ఈ అమ్మాయి కూడా ఇన్వాల్వ్ అయింది. తర్వాత ఈ ఇతనికి సపోర్ట్ ఇచ్చేది పా- పానగంటి రఘు బాబు, ఇతను కూడా దీనిలో ఇన్వాల్వ్ అయ్యాడు. మరియు ఇంకొకతను సిసిఎల్ అంటే చైల్డ్ అంటే జువెనైల్ కాబట్టి అతని పేరు మెన్షన్ చేయట్లేదు. ఇతను వీళ్ళు ఈ ముగ్గురు ఈ నలుగురు కలిసి దొంగతనాలు చేయడం, ఆ, తర్వాత రిసీవర్ రాజు అనే అతనికి ఈ సెల్ ఫోన్లన్నీ అమ్మడం జరిగింది. దీనిలో మూడు ఆ, ఇంతేకాకుండా వీళ్ళు బైక్స్ కూడా దొంగతనాలు చేశారు. ఆ, చిక్కడపల్లి తర్వాత సరూర్ నగర్ ఇటువంటి ప్రాంతాల్లో మూడు బైక్స్ కూడా దొంగతనం చేసినాయి. అవి వీళ్ళ దగ్గరే దొరికినాయి మాకు. మొత్తం మూడు త్రీ వీలర్స్, ఆ టూ వీలర్స్ మూడు ప్లస్ ఎనిమిది మొబైల్ ఫోన్స్ ఈ గ్యాంగ్ నుండి తీసుకున్నాం, రికవర్ చేయడం జరిగింది. ఆ, ఇక రెండో గ్యాంగ్ ఏంటంటే బూసా శాంసంగ్ అలియాస్ టింకు. ఇతడు నొటోరియస్ చైన్ మన సెల్ ఫోన్ అఫెండరు. ఇతను దాదాపుగా పది పైన సెల్ ఫోన్స్ అఫెన్సెస్ చేశారు. కానీ ఇంతవరకు పోలీసులకు చిక్కకుండా ఆ, ఈ గ్యాంగ్ను మెయింటైన్ చేస్తున్నాడు. ఆ, ఇతను కూడా ఈరోజు దొరకడం జరిగింది. ఈ బూసా శాంసన్ యొక్క గ్యాంగ్ మెంబర్సు మధుకుమార్ అని ఒకరు, తర్వాత కొనిపాక ప్రశాంత్ అలియాస్ చింటూ, ఇది ఈ ఇద్దరితోని దొంగతనాలు చేసి మహమ్మద్ ఇలియాస్ అలియా అలియాస్ చిచా, మహమ్మద్ ఫిరోజ్ ఖాన్ అలియాస్ అఫ్రోజ్, షేక్ అలీ అనే ముగ్గురికి ఈ సెల్ ఫోన్లు అమ్మడం చేస్తారు. వీళ్ళు సెల్ ఫోన్ల మీద వచ్చిన డబ్బుతో వీళ్ళు తమ అంటే డైలీ ఏవైనా అవసరాలు తీర్చుకోవడంతో పాటుగా లిక్కర్ తీసుకోవడం, తాగడం, ఇటువంటి పనులు చేసి వీళ్ళు జీవనం గడుపుతూ ఉన్నారు. ఈ రెండు గ్యాంగ్స్ పట్టుకోవడం జరిగింది. అంతేకాకుండా వీళ్ళు ఎవరికైతే అమ్ముతారో వాళ్ళకు క్లియర్ కట్గా తెలుసు ఇవి దొంగ సెల్ ఫోన్లని విషయం తెలుసు. తెలిసినా వాళ్ళు కొనుక్కొని వీళ్ళకి డబ్బులు ఇవ్వడము, తర్వాత దానిలో మన సెల్ ఫోన్ లాక్ అయి ఉంటుంది కాబట్టి అన్లాక్ చేసి చేయించుకోవడం బాధ్యత వీళ్ళు చేస్తారు. మళ్ళీ తర్వాత వీళ్ళు రీసేల్ చేస్తారు. రీసేల్ చేసి వాళ్ళకు కొద్దిగా రిపేర్స్, చిన్న చిన్న మైనర్ రిపేర్స్ ఉంటే చేయించి లోకల్ పీపుల్కే రీసేల్ చేయడం వల్ల వాళ్ళు కొద్దిగా ఎక్కువ మొత్తంలో డబ్బు సంపాదించుకునే సంపాదించుకోవడం అట్లా చేస్తూ ఉన్నారు. ఈ గ్యాంగ్ దగ్గరికి వెళ్ళి మేము మొత్తం పదకొండు సెల్ ఫోన్లు మరియు ఒక టూ వీలర్ తీసుకోవడం జరిగింది. అయితే ఇట్లా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం అనేది మన సిపి గారి ఆదేశాల మేరకు ఈ డెకాయ్ ఆపరేషన్ చేస్తున్నాం. ఎక్కడైనా చే సెల్ ఫోన్ అఫెండర్స్ కానీ ఇతరత్ర ఏమైనా అఫెన్సులు చేసే వాళ్ళను రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం గురించి ప్రయత్నం చేస్తే ఈ రెండు రెండు మంచి నొటోరియస్ గ్యాంగులు దొరికినాయి మాకు. అందుకోసం మా సిపి గారు కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేశారు. మేము కూడా దీనిలో పాల్గొన్న అందరూ ఎప్పుడైతే Rajender inspector, Ravi sub inspector, detective inspector, Raghuramaraju, తర్వాత ఇతర ఆఫీసర్స్ ఎవరైతే నా వెనుక ప్రజెన్స్లో ఉన్నారో వాళ్ళందరికీ రివార్డులు ఇవ్వడం జరిగింది. On paper rewards, cash rewards రెండు ఇవ్వడం జరుగుతుంది. చాలా అంటే సంతోషకరమైన వార్త ఏంటంటే కొద్దిగా ఆరు బయట నిద్రించే వాళ్ళు కానీ, లేకపోతే బస్ స్టాపుల్లో బస్సులు లేక పడుకునే వాళ్ళకు, లేబర్ పని చేసి వచ్చి పడుకునే వాళ్ళకు కొద్దిగా ఉపశమనం దొరికినట్టు దీంతో. అయితే ఇది కదా ఇంకా అంటే మా తరఫున పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున తెలియజెప్పేది ఏంటంటే కొద్దిగా నైట్ టైమ్స్ అప్రమత్తంగా ఉండండి. బయట పడుకునే వాళ్ళు గిట్ట ఏదన్నా ఇన్సిడెంట్ జరిగితే ఇమ్మీడియట్గా డయల్ హండ్రెడ్ చేయడం కానీ, దగ్గరున్న పెట్రోల్ కారు హెల్ప్ తీసుకోవడం కానీ చేస్తే ఇమ్మీడియట్గా పోలీసు వచ్చి మీకు సహాయ సహకారాలు అందించి మిమ్మల్ని ఏదైనా ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులను తొలగించే ప్రయత్నం చేస్తాం. వెంటనే పోలీస్ స్టేషన్ తీసుకుపోవడం కానీ, హాస్పిటల్ తీసుకుపోవడం కానీ, లేకపోతే మీ ఇంటికి వెళ్తా అంటే ఇంటి దగ్గర దింపి రావడం కానీ, ఇటువంటి ఏ రకమైన హెల్ప్ అయినా పోలీస్ డిపార్ట్మెంట్ చేయడానికి సిద్ధంగా ఉంది. Thank you.